అవ్వా ఇక్కడ ముప్పై ముప్పై ఐదు వయసు ఉన్న ఒక అబ్బాయి అమ్మాయి సవాయి ఏమైనా ఇదే మాట అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకుని కూడా పట్టుకుపోయినారు ఎవరు సచ్చారో ఏవో గాని మా ప్రాణాలు తోడేస్తున్నారు బాబు నిన్ను వచ్చిందే రెండు శవాలు అవి ముసలోళ్ళవి అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటన్నారు పోవయ్యా ఇంపాసిబుల్ డాక్టర్ అద్దంలో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది నాకు నాకు ఎందుకో ఇది దయ్యం దయ్యం అని అనిపిస్తుంది మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా అద్దంలో చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది మా డాక్టర్స్ కి ఇంత ఛాలెంజింగ్ కేసు అంత ఈజీగా దొరకదు సో లెట్స్ బిగిన్ విత్ వాట్ దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం దియాని తీసుకుని రమ్మని చెప్తారా మీ అబ్బాయిని ఫోన్ చేయండి స్పీకర్ ఏం పెట్టి ఈ ఫోటోలని చూస్తుంటే నాకు భయం వస్తుంది దీనికి ఎవరైనా భయపడతారా ఎవరీథింగ్ ఇస్ గోన్ అ బి ఓకే ప్రాబ్లమ్స్ హలో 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 అమ్మ పేరు చేయ్ ఎక్కడున్నావు అది అది పొద్దున బాత్రూమ్లో జారి పడ్డ సారీ సార్ ముంత నేను చెప్పేది విను పొద్దున్న నేను ఇంటికొచ్చినప్పుడు అతనులో దియా వేరే అమ్మాయిలా కనిపించింది జరుగుతోందిరా ఈ విషయం గురించి డాక్టర్ దగ్గరకు వచ్చాను నువ్వు ఒక పని చెయ్యి దియా తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్ రా అమ్మా ప్రాబ్లం నాకు కూడా అర్థంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ హిప్నాటికల్ ఇష్యూ ఇట్స్ అ సైకలాజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థం కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐ నాట్ ఏబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేస్ నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలానే ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ మీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దా సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీంగ్ ఆనెస్ట్ ఇక మీటే స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మంచి మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్లేకపోతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు ముసులు మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారనే భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ హనేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈకోలా వినిపిస్తుంది దట్స్ హార్డ్లీ ఎనీథింగ్ వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ వన్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో మిరతి కాదు డాక్టర్ అది ఇట్స్ ఓకే ఓకే డీల్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలకొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా <laughs> hey, come, Rishi. It's okay. Come on, here. <laughs> this is like magic, Rishi. I dare want a similar to lab వీడి కళ్ళు తెల్లగలేదు హెయిర్ చిందరి బందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దట్స్ వడ్ ఎమ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ ఎడ్ ఏం సార్ అసలు అర్థంలో కనిపడేది ఎవరు సార్ బ్రతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా అని కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది

ఎస్పీ గారు దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ అపార్చునిటీ మిరర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు డాక్టర్ ఈ భూమి మీద మాత్రం పట్టుకుంటాం ఈ డివైస్ పేరు ఈవీపీ ఇట్స్ షార్ట్ ఫార్ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినోమినా అంటే ఎక్కడైనా దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ని డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దెయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడు చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ మేకింగ్ సైన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసి ఓకేనా ఏమీ లేదు ఎందుకంటే దిర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమే మాట్లాడలేదు సో రిషి ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను నేను మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి ఐ సీ టుమారో ఓకే థ్యాంక్ యూ డాక్టర్ గారు డాక్టర్ గారు నేను దయ్యం అనుకుని భయపడ్డా అద్దంలో రిషిక్ బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటండి ముందేమో మెడికల్ ప్రాబ్లమ్ అన్నారు ఇప్పుడు అని సార్ సార్ మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్ తో ఎలా చెప్పమంటారు సార్ అందుకే మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను హోప్ యు అండర్స్టాండ్ ఇది ఒక డమ్మీ మషీన్ అండి ఇట్స్ నార్మల్ రికార్డ్ యాక్చువల్ మెషిన్ ఇక్కడ ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డు అయ్యి ప్లే చేసి చూద్దాం సార్ అది రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు యూజువలీ మన సౌండ్ స్లీప్ లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది సుబ్బారెడ్డి మేము పర్సనల్ గా మాట్లాడుకోవాలి బయటికి వెళ్ళు ఓకే సార్ తలపేసి వెళ్ళు అలాగే సార్ డాక్టర్ గారు సార్ ఏమైంది సార్ అది దయ్యం మీకు తెలుసా లేదా తెలుసు తెలిస్తే ఎట్లా పిలిపిస్తారో ఏమండి ఆ బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్ లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడి కదా అడ్డమైన దయ్యం దగ్గర నన్ను ఇరికిస్తారా ఎట్లా ఇరికిస్తారు ఆ దయ్యం నన్ను గుర్తుపట్టింది కదా అది నన్ను వదులుద్దా అరే పోసాని నీ అయ్యా నీ అమ్మ నన్ను కనిపెడతావా అని నన్ను కొట్టదండి సార్ రిక్వెస్ట్ చాలా కష్టపడి మిర్రర్ లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా అట్లీస్ట్ చెప్తా వాడెవడో దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్ చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దేవి శర్మ చూడలేదు సార్ దయ్యం పేరెత్తితే నేను పాస్ పోసాను సార్ మీకు తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది పోలీసులు మాత్రం దయ్యం అంటే భయపడదా సీఎం భయపడతారు సార్ దయంటే దయ్యాన్ని పడుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా ప్లీజ్ దయ్యం సమస్య అయితే మాతృ కూడా పిలవాలి నన్ను పిలిస్తే అమ్మా రాబడకుండా వెళ్ళాలి ఈ కష్టం పాకిస్తాన్ పోలీసు కూడా రాకూడదు రాజా చూసాడా ఫాలో అవుతున్నట్టున్నాడు దేవుడా నువ్వే కాపాడాలి Jesus, follow, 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 follow me. Why he follow, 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 follow me. Why are you following, sir? Who are going to show me? Ah! సిగిల్ ఎన్పి తీసుకోలేదు సార్ నా లైఫ్ లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్ ఒరే పంతులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్ సార్ ఎంతసేపునే మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్ మంత్రికుడి దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద డ్రామాలు డ్రామాలెడుతున్నావా మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లమ్ ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దాం అనుకోలేదు సార్ అవును కదా సార్ సార్ మీరెక్కడికెళ్ళారు సార్ సార్ ఎక్కడికెళ్ళారు ఈ సార్ ఎక్కడికెళ్ళారు సారు సారు అరే ఏమైంది సారు మీలో మీరే మాట్లాడుకుంటుర్రు ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా అమ్మా